హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను aloo 65 చేస్తున్నాను. దానికి ముందు బంగాళదుంపని తోలు తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి నేను 5 బంగాళదుంపలు తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇవి మరీ చిన్న ముక్కలు కాకుండా ఇలా మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా కోసుకోవాలి ముక్కలుగా. ఇవి కోసుకున్న తర్వాత వేడి నీళ్ళు మరగబెట్టుకొని అందులో వేసుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఈ బంగాళదుంప ముక్కలను వేసుకోవాలి. ఇవి ఒక 5 నిమిషాలు ఉడికించాలి. మరీ మెత్తగా ఉడకకూడదు, 70% ఉడకాలి. వీటికి aloo 65 కావాల్సిన పదార్థాలు: కార్న్ ఫ్లోర్, మైదా, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, పెరుగు, కొంచెం ఫుడ్ కలర్. ఇలా 70% ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడకాలి. ఇలా ఫోర్క్తో గుచ్చితే దిగాలి. ఇలా అయితే సరిపోతుంది. తీసుకుని గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వడగట్టి గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇవి పూర్తిగా చల్లారాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత కార్న్ ఫ్లోర్ 3 స్పూన్లు, మైదా 3 స్పూన్లు, కారం 1 స్పూన్, సాల్ట్ 1 స్పూన్, గరం మసాలా అర స్పూన్. ఇవన్నీ వేసి కలుపుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ చల్లుకొని ఇలా కలుపుకోవాలి. ఈ వాటర్ ఇదంతా దీనికి బంగాళదుంప ముక్కలకి పట్టడానికి కొంచెం తడి చేసుకోవాలి. కొంచెం ఇలా కలుపుకోవాలి. ఇలా పొయ్యి మీద బాండీలో నూనె పెట్టుకుని నూనె బాగా కాగిన తర్వాత ఈ బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగాలి.
ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసుకొని గరిటలో తీసేసుకోండి. పొయ్యి మీద బాండి పెట్టుకొని గరిటన్నర ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ బంగాళదుంప ముక్కలు వేపిన నూనె వేసుకోవచ్చు, అదే పనికి వస్తుంది. ఇప్పుడు నూనె కాగిన తర్వాత చిన్నులపాయ ముక్కలు వేసుకుని కొంచెం వేగనివ్వాలి. ఇలా లైట్గా వేగితే సరిపోతుంది. తర్వాత పెద్ద ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయ కూడా తీసుకున్నాను. ఇవి కూడా లైట్గా వేగితే సరిపోతుంది, మరీ ఎర్రగా వేగనవసరం లేదు ఉల్లిపాయ ముక్కలు. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ ఒక స్పూన్. ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన దాకా వేపుకొని తర్వాత కరివేపాకు, కొద్దిగా పసుపు, తర్వాత గరం మసాలా అర స్పూను, తర్వాత ధనియాల పొడి అర స్పూను, తర్వాత జీలకర్ర పొడి అర స్పూను, తర్వాత కారం ఒక స్పూను. సాల్ట్ ఇందాక వేసి కలిపే ముక్కలు చూసుకుని కొంచెమే వేసుకోండి లైట్గా. లాస్ట్కి పెరుగు వేసుకోవాలి. తర్వాత ఫుడ్ కలర్ కొంచెం. ఈ బంగాళదుంప ముక్కలన్నీ వేసేసుకోవాలి. దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి, పెరుగంతా ముక్కలకు పట్టాలి. ఓకే అండి, ఇది రెడీ అయిపోయింది. దీన్ని ప్లేట్లో తీసుకుని కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ పిండుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇలా పైన కొత్తిమీర చల్లుకొని రెడీ చేసుకోవటం. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటలతో మీ ముందుకు వస్తాం, మరిన్ని వీడియోలతో. Thank you.